హాయ్ అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath updates YouTube channel. Telangana రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ తెలిపింది. వారికి ప్రతి నెల రెండు వేల పదహారు రూపాయల పెన్షన్. అలాగే ఈరోజు దాదాపు ముప్పై రెండు జిల్లాల్లో ఈ కొత్త చేయూత పెన్షన్లు అంటే రెండు వేల పదహారులో వచ్చేవారికి నాలుగు వేల పదహారులు, అలాగే నాలుగు వేల పదహారులు వచ్చేవారికి ఆరు వేల పదహారుల చొప్పున ఈ చేయూత పెన్షన్ పంపిణీ అనేది ఉంటుంది. దీని గురించి పూర్తి వివరాల కోసం వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగైతేనే వీడియోలో ఉన్న సమాచారం మీకు స్పష్టంగా అర్థమవుతుంది. దాంతోపాటు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇలాంటి వీడియోలు చేయడానికి మోటివేట్గా ఉంటుంది. తెలంగాణ ప్రభుత్వం మరో సంచలన కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన విషయం తెలిసిందే. ఇప్పటికే ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ముందుకెళ్తుంది రేవంత్ రెడ్డి గారి సర్కార్. అధికారంలోకి వచ్చిన వెంటనే మహిళలకు బస్సులు, ఉచిత ప్రయాణం, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ల పథకాలు ప్రవేశపెట్టింది. ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా పథకాలను కొనసాగుతూ ఉన్నాయి. ఈ క్రమంలో మరో కీలక నిర్ణయం తీసుకుంది తెలంగాణ ప్రభుత్వం. కీలక నిర్ణయం తీసుకున్న దాంట్లో రాష్ట్రంలోని కిడ్నీ వ్యాధిగ్రస్తులకు గుడ్ న్యూస్ అయితే చెప్పింది. కిడ్నీ డయాలసిస్ పేషెంట్లు కొత్తగా మరికొంతమంది పెరిగారని రాష్ట్ర ప్రభుత్వం పేర్కొంది. కొత్తగా మొత్తంలో నాలుగు వేల మంది పెరిగారని డయాలసిస్ రోగులకు నెలకు రెండు వేల పదహారుల చొప్పున పెన్షన్లు మంజూరు చేసింది. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క గారు ప్రత్యేక చొరవతో ఈ నూతన లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ అనేది పూర్తయిపోయింది. ఈ ఆగస్టు నెలలో నాలుగు వేల ఇరవై ఒక్క మంది డయాలసిస్ రోగులకు పెన్షన్లు మంజూరు చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ మేరకు ఆదేశాలను జారీ చేసింది. కిడ్నీ రోగులు నిత్యం ఆసుపత్రులకు వెళ్ళి డయాలసిస్ చేసుకోవాల్సి ఉంటుంది. వారం వారం ఆసుపత్రికి వెళ్ళాలి, లేదంటే ప్రాణానికే ప్రమాదం. ఈ నేపథ్యంలో కిడ్నీ రోగులకు పెన్షన్ మంజూరు చేయడం రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న చారిత్రాత్మకమైన ఈ నిర్ణయంగా చెప్పుకోవచ్చు. ఈ నిర్ణయంతో కిడ్నీ రోగులకు ఆర్థికంగా నిలదొక్కునే పరిస్థితి అనేది ఉంటుంది. మరోవైపు రాష్ట్రంలో హెచ్ఐవి రోగులకు కూడా పెన్షన్ అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం అయిపోయింది. ఇప్పటికే పదమూడు వేల మందికి పైగా హెచ్ఐవి రోగులు దరఖాస్తు చేసుకున్నట్టు సమాచారం. ఈ క్రమంలో త్వరలోనే అన్ని రకాల కొత్త పెన్షన్ల కోసం లబ్ధిదారుల ఎంపిక జరగనున్నట్టు తెలుస్తుంది. ఈ మేరకు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ, ఆర్థిక శాఖ అనుమతులను సైతం కోరింది. ఆర్థిక శాఖ నుండి గ్రీన్ సిగ్నల్ వచ్చిన వెంటనే కొత్త పెన్షన్లు అందించడం ప్రారంభించేందుకు ఏర్పాటు జరుగుతున్నాయి. ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వం పెన్షన్ కోసం నెల నెల అంటే ప్రతి నెల తెలంగాణ రాష్ట్రంలో తొమ్మిది వందల తొంభై మూడు కోట్ల వరకు ఖర్చు చేస్తుంది.
ఇక కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన ఆరు గ్యారంటీల్లో భాగంగా చేయూత పథకం కింద ప్రతి నెల నాలుగు వేల పెన్షన్ల అందించనున్నట్టు పేర్కొంది. చేయూత పథకం కింద వివిధ వర్గాల వారికి నెల నెల ప్రభుత్వం నుండి పెన్షన్లు అందజేస్తారు. ఆ పెన్షన్ల వివరాలు ఇలా ఉన్నాయి. వృద్ధులు అంటే అరవై ఐదు ఏళ్ళు అంతకంటే ఎక్కువ ఉన్నవారికి దాదాపు నాలుగు వేల పదహారు రూపాయల వరకు వస్తుంది. వితంతువులు, భర్త మరణించిన మహిళలు, దివ్యాంగులు నలభై శాతం లేదా అంతకంటే ఎక్కువ వైకల్యం ఉన్నవారు, ఒంటరి మహిళలు, ఎవరి మద్దతు లేని మహిళలు, బీడీ కార్మికులకు, బోధనేతర సిబ్బంది, డయాలసిస్ రోగులు, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులకు వీళ్ళందరికీ కూడా నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ అయితే ప్రతి నెల అందుతుంది. తెలంగాణ యొక్క పెన్షన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలో కొంచెమైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నట్టు అనిపిస్తే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి.